నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ప్రస్తుతం ఎవరు ఏ పార్టీకి ఓట్లేశారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. వాళ్ళు ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే అంగన్వాడీలు, ఆశా వర్కర్లు వీళ్ళంతా కూడా దరిదాపుగా ఒక నెల రోజులు పైబడి నలభై రోజుల పాటు రాష్ట్రంలో ధర్నాలు, ఆందోళనలు, వంట వార్పులు, రాస్తారోకలు, రకరకాల కార్యక్రమాలు చేశారు. జీతాలు పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని. మరి ధర్నాలు, ఆందోళన అనంతరం జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళని చర్చలు పిలిచి ప్రభుత్వం తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాష్ట్ర అంగన్వాడీ అసోసియేషన్ రాష్ట్ర నాయకత్వంతో చర్చలు జరిపారు. సత్ఫలితాలు ఇచ్చే ఆ సత్ఫలితాలే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో గంపగుత్తుగా రాష్ట్రంలో ఉన్న లక్షల్లో ఉన్న అంగన్వాడీలు, మెజారిటీ మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారని మనకున్న సమాచారం. మరి అప్పటి వరకు చాలా తీవ్రంగా మండిపడ్డ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు ఒక్కసారిగా జగన్ వైపు ఎందుకు తిరిగారు? మరి జగన్ గారు వీళ్ళకి ఉద్యోగ భద్రతే కాకుండా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు వేల రూపాయల జీతం ఉన్న వారికి నవరత్నాల పథకాలు అందవు అని చెప్పి ఒక సీలింగ్ పెట్టారు. మరి ఇరవై నాలుగు వచ్చేసరికి వారికి మన వాళ్ళు ఆమోదించిన డిమాండ్స్లో ఇదొక డిమాండ్. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో కూడా మార్పు చేసుకుని ఇరవై ఐదు వేల రూపాయలు శాలరీ తీసుకుని అంగన్వాడీలు ఎవరున్నా సరే వారికి కూడా సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి క్లియర్ కట్గా మేనిఫెస్టోలో జగన్ గారు ప్రకటించారు. దీంతో రాష్ట్రంలో ఒక్కసారిగా అంగన్వాడీ వర్కర్స్, మహిళలందరూ కూడా టర్న్ అయ్యారంటానికి ఇలాంటి చాలా సందర్భాలు ఉదాహరణలు కూడా ఉన్నాయి. మరి ఏలూరు, గుడివాడ, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, లేదంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఒంగోలు, తిరుపతి, కర్నూలు చూస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా లక్షల సంఖ్యలో, వేల సంఖ్యలో ఉన్నారు అంగన్వాడీలు. మరి వీళ్ళంతా కూడా దరిదాపుగా నూటికి ఎనభై శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఓటు చేశారనే ప్రచారం బలంగా వినిపిస్తుంది. పది మంది మహిళల్లో ఏ మహిళను గెలిచినా ఎనిమిది మంది మహిళలు వైఎస్ఆర్సీపీకే జగన్ గారికి ఓట్లేసామని బాహాటంగా చెప్తున్నారు. అంటే మరి అంగన్వాడీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలవుతాయని చెప్పి నమ్మారు కదా, సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి విశ్వసించారా? కాబట్టే ఖచ్చితంగా మహిళలందరూ కూడా మరి అంగన్వాడీ మహిళలే చాలా వేల సంఖ్యలో ఉంటారు ఆ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినా కూడా. మరి వాళ్ళంతా కూడా జగన్ గారికి పట్టం కట్టే ఆలోచనతో ఉన్నారు కాబట్టి కట్టకట్టుకుని ఓట్లు వేసారనేది ప్రచారం. మరి చాలామంది కూడా బాగానే చెప్తున్నారు, మేమంతా కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసాము, మా మద్దతు వైఎస్ఆర్సీపీకి అని కొన్ని జిల్లాల్లో మహిళలు ఓపెన్గా చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండాలనేది చాలా బలంగా నమ్ముతుంది మహిళా లోకం. ఎక్కడ ఎక్కడ చూసినా కూడా, గుంటూరు వెళ్ళినా, ఒంగోలు వెళ్ళినా, శ్రీకాకుళం వెళ్ళినా, లేదంటే కడప వెళ్ళినా, లేదా అనంతపురం వెళ్ళినా, లేదా రాయదుర్గం వెళ్ళినా, కుప్పం వెళ్ళినా కూడా మహిళల ఓటు బ్యాంక్ ఎక్కువ శాతం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలనే ఒక కాంక్ష ఎక్కువగా కనిపించింది. ఎవరిని కలిగించినా కూడా ఇదే వాదన వినిపించారు, జగన్ గారే రావాలండి, జగన్ గారే రావాలని చెప్పి రకరకాల అభిప్రాయాన్ని వాళ్ళు ఎందుకు రావాలని అంటే సంక్షేమ పథకాలు ఏంటి, పేద ప్రజలకి ఏదన్నా మంచి జరిగిందంటే ఒక జగన్ గారి వల్ల తప్ప టీడీపీ వల్ల ఒక్క పని కాదు కదా, కనీసం కలిసి మాట్లాడే అవకాశం కూడా లేదని చెప్పి సందర్భాలు చాలామంది చెప్పారు. మరి ఈ నేపథ్యంలో అంగన్వాడీలందరూ కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారనే పూర్తి విశ్వాసంతో ఉన్నారు. ఖచ్చితంగా రేపు జూన్ నా జూన్ నాలుగు జరిగే కౌంటింగ్లో మహిళలు ఎవరికి పోటెత్తారు, ఎవరికి ఓటు వేశారు అంటే మహిళా ఓటు బ్యాంకు సహజంగా వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా ఉంటుందనేది అన్ని రాజకీయ పార్టీలు తెలుసు. కానీ కూటమి ఇంకా కూడా మహిళలందరూ కూడా మాకే దండెత్తారు, పోటెత్తారు అనుకుంటున్నారు. రివర్స్ అయిందనే విషయం జూన్ నాలుగును కూడా తెలిసే అవకాశం లేకపోలేదు. ఆ మహిళా ఓటు బ్యాంకు గంపగుత్తుగా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేశారనేది జూన్ నాలుగునే క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అందులో మనం ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి మనం గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలతో, మహిళలతో వన్ టు వన్ మాట్లాడినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు షేర్ చేసుకుంటే ఎక్కువ శాతం మహిళలు, ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళు, లేడీస్ అందరూ కూడా ఎయిటీ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసినట్టుగా కూడా వాళ్ళు చెప్తున్న తీరు చూస్తే ఈ మహిళా ఓట్ బ్యాంకు టోటల్గా స్టేటు పోలింగ్ శాతం ఎనభై ఒకటి పాయింట్ నాలుగు ఐదు ఉంటే మరి ఈ మహిళల ఓటు శాతం ఒక వన్ పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ పెరిగిన తీరు చూస్తే గత ఏడాది కంటే, కాబట్టి మహిళలు దీన్ని బట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారని, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలనేది వాళ్ళ కాంక్ష. ఆ కాంక్షకు అనుగుణంగానే ఓట్లు వేశారని ప్రచారం జరుగుతుంది. కాబట్టి అంగన్వాడీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నారనేది అండగా ఉండారు అనేది వాళ్ళు చెప్తున్న తీరు బయట వాళ్ళ డిస్కషన్లో కానీ, లేకపోతే మనం ఎంక్వైరీ చేయటం వాళ్ళ వాళ్ళని మన సర్వేలో మాట్లాడేవాడు వాళ్ళ వాళ్ళ నుండి వచ్చిన సమాచారం అది. కాబట్టి ఎవరు కూడా కూటమి భ్రమల నుంచి విడిపోయారు, ఆల్రెడీ భ్రమలు తొలగాయని చెప్పి అంటున్నారు. కూటమి అంచులో ఉందనేది టీడీపీలో ఒక వర్గం చెప్తుంది. వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలవబోతుందనేది మరి గ్రామాల్లో ప్రజలు చెప్తున్న తీరును బట్టి అర్థమవుతుంది. కాబట్టి జూన్ నాలుగున ఎవరిని విజయం వరిస్తుందో, మహిళలు ఎవరికి పోటెత్తారో చూద్దాం మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.